Welcome to C B R News.
కూటమి నేతలు ఇప్పటిదాకా వైఎస్ఆర్ సిపి శ్రేణులనే వేధించారు. తాజాగా కూటమి భాగస్వామ్య పక్షాల కార్యకర్తలపైన వేధింపులకు పాల్పడుతున్నారు. ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం సానరుద్రవరంలో జనసేన కార్యకర్త ఆత్మహత్య రాష్ట్రంలో ఈ పరిస్థితికి అద్దం పడుతోంది. ఏలూరు జిల్లా కలిదిండి మండలం సానరుద్రవరానికి చెందిన విన్నకోట రామకృష్ణ అనే జనసేన కార్యకర్త గురువారం రాత్రి గ్రామంలో వేప చెట్టుకు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. అతనికి భార్య, ఇద్దరు కుమారులున్నారు. కూటమి విజయం తర్వాత కొద్ది రోజులుగా గ్రామంలో మట్టి మైనింగ్ చేస్తున్నారు. ఈ నెల ఇరవై మూడున అతని మట్టి లారీని, జేసీబీని కదిలి కలిదిండి పోలీసులు సీజ్ చేసి స్టేషన్కు తరలించారు. ఇదే గ్రామానికి చెందిన మైనింగ్ వ్యాపారులు వలవల రవితేజ, మారుబోయిన పూర్ణచంద్రరావు పోలీసులకు సమాచారం అందించారని తెలుసుకున్న రామకృష్ణ ఇదే మంచలం వెంకటపురం గ్రామానికి చెందిన టీడీపీ కీలక నేత వల్లభనేని శ్రీనివాస చౌదరి వద్దకు వెళ్లి స్టేషన్ నుంచి లారీని, జేసీబీని విడిపించాలని కోరాడు. దీంతో సదరు టీడీపీ నేత కులాల ప్రస్తావన తీసుకొచ్చి అవమానించడంతో రామకృష్ణ మానసికంగా కృంగిపోయి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ తన భర్తను భయపెట్టిన రవితేజ, పూర్ణచంద్రరావుతో పాటు వీరికి అండగా నిలిచిన శ్రీనివాస చౌదరిపై కఠిన చర్యలు తీసుకోవాలని మృతుడి భార్య సుధారాణి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం కైకలూరు జాతీయ రహదారిపై జనసేన కార్యకర్తలు, మృతుడి బంధువులు ఆందోళన నిమిత్తం కైకలూరుకు తరలించారు. కాగా టీడీపీ నేతలను అరెస్ట్ చేయాలంటూ మృతుడి బంధువులు, జనసేన కార్యకర్తలు కల్లూరు ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట జాతీయ రహదారిపై ఆందోళన చేపట్టారు. అయితే రామకృష్ణ ఉరివేసుకుని మృతి చెందడాన్ని చెబుతుండగా మృతదేహం ఉన్న తీరు చూస్తే ఇది హత్య, ఆత్మహత్య అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మృతుడి కాళ్ళు నేలకు తాకి ఉన్నాయి. భార్య సుధారాణి సైతం తన భర్తను చంపి ఉండవచ్చునని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో అనుమానం వ్యక్తం చేశారు. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.